D J Moral Stories.
Durga అమ్మవారు వచ్చారు garba ఆడుకోవడానికి. భాగం రెండు. రాధిక పొద్దున్నే దీపాన్ని వెలిగించి సంగు ఊత్తుంది. తల్లి దుర్గాదేవికి హారతి పడుతుంది. తన దుర్గాదేవి భక్తురాలు. కిలాడి నగరం ఒక కాలనీలో తన పిన్ని దామిని ఇంకా పిన్ని కూతురు కించన్ ఇంకా అప్ప రఘువేంద్రతో ఉండింది. చాలా సంవత్సరాల క్రితం రఘువేందర్ రాధిక వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత దామినిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఆల్రెడీ ఒక అమ్మాయి ఉండింది. తన పేరే కించన్.
ఇదిగో నాన్న, తీసుకోండి ప్రసాదం. అమ్మా కించల్, మీరు తీసుకోండి.
అరెరెరెరే! అమ్మాయి రాధిక, ఈ ప్రసాదాన్ని చాలా అద్భుతంగా రెడీ చేసావే నువ్వు.
ఇదే అంత అద్భుతంగా లేదండి.
అవును, మరి ఇంకేంటంట?
ఏంటమ్మా నువ్వు గులాబ్ జామున్ చేయమన్నా కూడా నువ్వు మార్చేస్తున్నావు. ఇది నీకు సెట్ అవ్వదులేమ్మా.
దామిని కించను ఇద్దరూ రాధికాని చూసి చాలా ఈర్ష్యపడతారు. ఎందుకంటే రాధిక అన్ని విషయాల్లో కింజన్ కన్నా ముందుంటుంది. కింజను రాధికాను ఒకే కాలేజీలో చదువుకుంటున్నారు. వాళ్ళిద్దరికీ పన్నెండు వయసున్నప్పుడు రఘువేందర్ వాళ్ళిద్దరినీ నాట్యం నేర్చుకోవడం కోసం పంపించాడు. ఇంకా వాళ్ళిద్దరూ బాగా నాట్యం చేస్తారు. ఆ నాట్యం చేయటంలో కూడా రాధిక కించన్ కన్నా ముందుండేది. కాలేజీలో ఎప్పుడన్నా ఏదన్నా డాన్స్ కాంపిటీషన్ జరిగితే అప్పుడు కూడా రాధికానే గెలుస్తుంది. నవరాత్రి బొమ్మల కొలు వచ్చింది. ఇంకా రాధిక ప్రతి సంవత్సరంలాగే తొమ్మిది రోజులు ఉపవాసం ఉండింది. కాలనీలో అనౌన్స్ చేశారు.
వినండి వినండి వినండి, మన కాలనీలో నవరాత్రి కాంపిటీషన్ ఇప్పుడు ప్రారంభమవబోతున్నాయి. ఎంతో ఫేమస్ అయిన డాన్సర్ మధుమాలతీ దేవి దీనికి స్పెషల్ గెస్ట్గా రాబోతున్నారు. ఈ తొమ్మిది రోజులు జరగబోతున్న కాంపిటీషన్లో ఎవరు విన్నర్ అని తీర్మానించి చెప్తారు. ఇందులో ఎవరు గెలుస్తారో వారికి ఎక్కువగా డబ్బు మాత్రమే కాకుండా వాళ్ళు రాజధానికి వెళ్ళి సినిమాలో యాక్ట్ చేసే అవకాశం కూడా దొరకపోతుంది.
అయ్యో రామా, ఇది నిజంగానే అద్భుతమైన అవకాశం. నేను ఈ garba డాన్స్ పోటీలో ఖచ్చితంగా పాల్గొంటాను. మధుమాలతీదేవి మధుమాలతీదేవి రాబోతుంది. ఇంతకంటే పెద్ద విషయం మరి ఏదీ ఉండదు.
దామిని కించను రాధిక ఈ పోటీలో పాల్గొంటుందని తెలియగానే వాళ్ళు,
అమ్మా, ఈ రాక్షసి ఈ విషయంలో కూడా నాకు అడ్డుపడుతుంది చూడు. ఒకవేళ తిను garba పోటీలో పాల్గొన్నట్టయితే తర్వాత తిను మొదటి రోజే నన్ను ఓడించి వచ్చేస్తుంది. నేను ఓ పెద్ద డాన్సర్ అవ్వాలి. ఒక మధుమాలతీదేవి నన్ను విన్నర్ చేశారంటే అది నాకు ఓ బంగార బహుమతిగా మారుతుంది.
నువ్వు ఏం దిగులు పడకు కెజల్, నేనున్నాను కదా.
మన ఇద్దరం కలిసి గొప్ప తంత్రాన్ని చేస్తాం. ఈ రాధిక ఈ పోటీకి అస్సలు రాకూడదు. అలా వచ్చినా సరే గర్భ ఆటని ఆడకూడదు.
నవరాత్రి మొదటి రోజు రాత్రి రాధిక తన గాగ్రా చోళీ నగల్ని బయట తీసిపెట్టింది.
ఇది ఎంత అందమైన గాగ్రా చోళీ! ఇది మా అమ్మదని నాన్న నాతో అప్పుడప్పుడు చెప్పేవాడు. ఇది నేను వేసుకుంటే ఖచ్చితంగా మా అమ్మ ఆశీర్వాదం నాకు దొరుకుతుంది అని నేను అనుకుంటున్నాను. సరే, త్వరగా నాన్నకి ఆయన ఆశపడే రైటాన్ని చేసి పెట్టేస్తాను. ఆ తర్వాత నేను రెడీ అయ్యి garba ఆడటానికి వెళ్తాను.
రాధిక ఆ గాగ్రా చోళీని అక్కడే పెట్టేసి వంటగది లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత కించన్ దామిని అక్కడికి వచ్చి ఆ గాగ్రా చోళీని కట్ చేసేశారు. తర్వాత రాధిక తిరిగి వచ్చి తన గాగ్రా చోళి చిరిగి ఉండడం చూసి అప్పుడు
అయ్యో లేదు! అయ్యో నా గాగ్రా చోళీ! ఇది ఎలా చిలిగింది? ఇది ఎవరు చింపింది?
రెండు వారాల నుంచి మీ నాన్నతో నేను చెప్తూనే ఉన్నాను, ఇంటికి పెస్ట్ కంట్రోల్ చేయించమని చెప్తున్నాను. నీ గాగ్రా చోళీని ఆ ఎలుకనే కట్ చేసుంటుంది.
So sad. ఇప్పుడు గాగ్రా చోళీ లేకుండా నువ్వు ఈ కాంపిటీషన్లో అస్సలు పాలుకోలేవు కదా. రాధిక, మా దగ్గర కూడా ఎక్స్ట్రా గాగ్రా చోళీ లేదు. లేదంటే మేమే నీకు ఇచ్చుంటాం. నీకు తెలుసు కదా, మా ఇద్దరి మనసు ఈ భూమి గ్రహానికన్నా చాలా పెద్దది. <laughs>
లేదు, నేను ఓటమి ఒప్పుకోను. ఏ ఒక్క కలైనా వేసుకునే బట్టల్ని బట్టి తెలుసుకోలేము. నేను garba ఆడటానికి వేరొక డ్రెస్ వేసుకుంటాను.
రాధిక ఇంకో లెహంగాని వేసుకొని garba కాంపిటీషన్కి వెళ్ళిపోయింది. ఇది చూసి దామినికి కించన్కి కళ్ళు ఎర్రబడ్డాయి. రాధిక ఆ మండపానికి వెళ్ళి మధు మాలతి కాళ్ళను మొక్కి తన ఆశీర్వాదాన్ని పొందింది.
నువ్వు చల్లగా ఉండమ్మా. నువ్వు చూడ్డానికి చాలా అందంగా ఉన్నావు.
మీకు కృతజ్ఞతలు మధుమాలతీదేవి. నన్ను ఆశీర్వదించండి. నేను ఈ తొమ్మిది రాత్రులు చాలా బాగా నాట్యం చేయాలి.
అవును బంగారం, నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటుంది.
మొదటి రోజు రాత్రి రాధిక మంచి నాట్యం చేసింది. అది చూసి అందరూ ఆనందాన్ని పొందారు. తర్వాత తన కోసం అందరూ భయంకరంగా తప్పట్లు కొట్టారు. మరుసటి రోజు రాత్రి
నిన్నేమో garba కోసం వెళ్ళిపోయింది. కానీ ఈ రోజు తనసలు వెళ్ళటానికి వీల్లేదు. ఎందుకంటే మనం అలా ఒక పెద్ద పని చెయ్యాలి. ఎప్పుడు చూసినా బాత్రూంలోనే తిరుగుతూ ఉండేలా చెయ్యాలి. <laughs>
దామిని కించను రాధిక వ్రత కిచడీలో ఘాటైన కారాన్ని వేశారు, తన కడుపు ఘోరంగా పాడవ్వాలని.
అప్పుడే రాధిక కిచిడి తినడానికి వెళ్ళింది. అప్పుడు ఆ కిచిడి కింద పడిపోయింది. నేలంతా పాలైంది.
ఓరి దేవుడా, ఈ కిచిడి కింద పడిపోయిందే.
అరే అబ్బబ్బా! కష్టపడింది ఇలా వృధా అయిపోయింది.
కించను దామిను చేసిన ఈ పని ఉల్టాగా మారిపోయింది. తర్వాత మూడో రోజు రాత్రి ఆ విధమైన ప్లాన్ వేశారు. అది చాలా భయంకరమైన, ప్రాణానికే ప్రమాదకరమైంది. వాళ్ళిద్దరూ రాధిక గదిలో నేల మీద కరెంటు తీగని వేశారు.
ఆ రాక్షసి ఈ రూంలోకి వస్తది కదా, తను ఈ నేల మీద కాలు పెట్టగానే తనకి బాగా షాక్ కొడుతుంది. <laughs>
కాని ఒక గంట గడిచింది. కాని రాధిక ఆ గది లోపలికి రాలేదు. తర్వాత దామిని దగ్గర, కింజన్ దగ్గర వాళ్ళ పక్కింటి వాళ్ళు చెప్పారు.
అయ్యో అక్క దామిని, రాధిక పాప ఎప్పుడో ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయిందే. అది మాత్రం కాదు, ఇవాల్టి పోటీకైన రౌండు ప్రారంభమైంది. వెళ్ళండి, వెళ్ళి చూడండి.
ఏంటి? అలా అయితే ఇప్పటికి నా నంబర్ వచ్చి పోయి ఉంటుంది. ఈరోజు నేను చాలా లేట్ చేశానమ్మా.
అంతా మన తప్పే. ఇదంతా మనం ముందే తెలుసుకొనుండాలి, ఆ రాధిక అసలు ఇంట్లో ఉందా లేదా అని.
మూడో రోజు రాత్రి కూడా రాధిక చాలా అందంగా డాన్స్ చేసింది. అది చూసిన మధుమాతాదేవి ఆ వీధిలో ఉన్నవాళ్లందరూ తన్ని మెచ్చుకున్నారు. కించని దామిని ఇప్పుడు తెలుసుకున్నారు. అదేంటంటే రాధిక వల్ల అన్ని సమస్యలు దాటుకొని ముందుకు వెళ్ళగలదని. అందువల్ల నవరాత్రి తొమ్మిదో రోజు రౌడీల్ని పెట్టి రాధికాని కిడ్నాప్ చేయడానికి ప్లాన్ చేశారు. ఇంకా రౌడీలు రాధికాని అడవి లోపలికి తీసుకెళ్లారు. అక్కడ తీసుకెళ్లి తన్ని చెట్టుకు కట్టేశారు.
వదలండి నన్ని, వదలండి, వదలండి నన్ని.
<laughs>
గర్వా పోటీలో నువ్వు గెలవాలని వచ్చావు, కానీ ఇప్పుడు ఈరోజు ఈ చివరి క్షణంలో నువ్వు రాలేవు కాబట్టి నువ్వు ఆ కాంపిటీషన్లో ఓడిపోతావు. <laughs>
ఇప్పటి వరకు అన్నిటిలో నువ్వే ఫస్ట్ వచ్చావు. కానీ ఈ రోజు నేను, అమ్మ ఇప్పుడు నిరంతరంగా నీ పేరు అసలు ఎవరికీ గుర్తు లేకుండా చేస్తాం.
ఇదిగో కెరసిన్.
కించన్ చెట్టు చుట్టూ నాలుగు వైపులా కిరసన్ని పోసింది. తర్వాత అగ్గిపుల్ల వెలిగించి వెలిగిన మంటని కింద పడేసింది. అక్కడ మంటలు చెలరేగాయి. పాపం రాధిక ఆ అగ్గి మంటలు అంటుకున్నాయి. తర్వాత ఆ మంటల వేడికి తను అరవడం స్టార్ట్ చేసింది.
లేదు, నన్ను కాపాడండి. కింజల్, అమ్మా, నన్ను కాపాడండి.
<laughs> ఇక ఈ రాధిక కథ అంతమైపోయింది.
<laughs> ఇక ఈ రాధిక కథ అంతమైపోయింది.
అమ్మా దుర్గా, నన్ను కాపాడండి.
నిన్ను కాపాడడానికి అసలు ఎవ్వరూ రారు. అప్పుడే నువ్వు మంటలో రగిలి బూడిదైపోతావు.
కించన్ దామిని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రాధిక మంటల్లో కాలి బూడిదైపోయింది. కాని కించన్ దామిని కాని కాంపిటీషన్కి వెళ్ళి రాధికాని చూసి ఆశ్చర్యంతో మాట లేకుండా పోయింది. రాధిక ఆ పోటీలో చాలా బాగా గర్భనాటకం ఆడింది. ఆ తర్వాత మధుమాతాదేవి తన్నే విన్నర్గా సెలెక్ట్ చేసింది.
ఇదిగో రాధిక, నీకు పది లక్షల రూపాయలు బహుమతి. తర్వాత ఈ కాంట్రాక్ట్, ఇందులో సంతకం చేయమ్మా. ఎందుకంటే నువ్వు నాతో పాటు ముంబైకి రాబోతున్నావు. ఒక గొప్ప కార్యక్రమంలో నృత్యం చేయబోతున్నావు.
నిజంగానా? మీకు చాలా చాలా కృతజ్ఞతలు మధుమాలతీదేవి.
కించన్ తన ఛాన్స్ని కోల్పోయింది. తర్వాత తను రాధిక దగ్గరికి వెళ్ళి పెద్దగా అరిచేసింది.
నువ్వెలా అక్కడికొచ్చావ్? కాసేపుడు క్రితమే నేను, అమ్మ నిన్ను ఆ అడవిలో తగలబెట్టేశాం కదా.
అరే బుద్ధి తక్కువదానా, నువ్వేం మాట్లాడుతున్నావు? ఇలా అన్నిటినీ పగలగొట్టేశావే.
ఇది తెలుసుకుని అందరూ ఆశ్చర్యపోయారు. అదేంటంటే కించను దామిని రాధిక ప్రాణాల్ని తీసేశారని.
నువ్వేం మాట్లాడుతున్నావు? రాధిక ఇప్పుడు కళ్ల ముందు ప్రాణాలతో ఉంది. ఇంకా నువ్వు మీ అమ్మ రాధిక ప్రాణాలు తీయడానికి ప్రయత్నిస్తున్నారా?
అప్పుడే అక్కడ రాధిక దుర్గామాత రూపంలో ప్రత్యక్షమైంది. అందరూ దుర్గామాతని చూసి బెదిరిపోయి ఆశ్చర్యంగా చూశారు.
ఈ రెండు దుర్మార్గుల స్త్రీలు నా భక్తురాలు రాధిక ప్రాణాలని తీసేశారు. వీళ్ళిద్దరూ కలిసి తనని ఆ అడవిలో చంపేశారు. కానీ నేను ఉన్నంత వరకు నా భక్తురాలి మీద ఒక దుమ్ము కూడా పడనివ్వను.
అప్పుడే మాత దుర్గాదేవి ముందు రాధిక వచ్చింది. రాధికానందరూ చూసి అందరూ ఆశ్చర్యపోయారు.
మీరిద్దరూ కలిసి నన్ను చంపేశారు. ఆ తర్వాత మా దుర్గమ్మ వచ్చింది నన్ను కాపాడడం కోసం. తర్వాత తనే నా రూపంలో ఇక్కడికి వచ్చింది గర్భ ఆడటం కోసం. మీ ఇద్దరి యొక్క స్వయరూపాన్ని అందరి ముందు బయట పెట్టేసింది.
మీరిద్దరూ పెద్ద తప్పు చేశారు. కింజల్ మరియు దామిని, ఇందుకైన శిక్ష మీకు ఖచ్చితంగా పడుతుంది.
కించన్కి దామినికి జైలు శిక్ష పడింది. అప్పుడు మాత దుర్గాదేవి రాధికాకి మిగతా భక్తులకి ఆశీర్వాదాన్నిచ్చి అక్కడ్నుంచి మాయమయ్యింది. అప్పుడు రాధిక తన తండ్రి అక్కడ్నుంచి ముంబైకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత తను పెద్ద డాన్సర్గా మారింది.
షణ్ముగం వాళ్ళ స్నేహితులందరూ కోలాటం ఆడడానికి వెళ్ళేది చూశాక తన మనసు కూడా చాలా తప్పించిపోయింది. కాని మరుక్షణమే తన పరిస్థితిని అనుకుని చాలా బాధపడింది.
వాళ్ళకి పక్కింటి అమ్మాయి సంగవి కోలాటానికి కావాల్సిన బట్టలన్నీ వేసుకుని తనతో మాట్లాడడానికి వచ్చింది.
శీతల్, ఏం చూస్తున్నావు? నేను ఈరోజు నాట్యం చేయబోతున్నాను. అక్కడ పోటీ కూడా జరగబోతుందట. ఈసారి నేనే గెలుస్తాను. నువ్వు ఖచ్చితంగా నాట్యంలో కలుసుకోలేవు. నీ దగ్గర మంచి బట్టలేమూ లేవు కదా. కావాలంటే నా దగ్గర పాత బట్టలున్నాయి, అది వేసుకొని నువ్వు ఆ నాట్యం చూడ్డానికి రావచ్చు.
షణ్ముగానికి చాలా బాధేసింది. ఇంకా తను ఇంట్లోకి వెళ్ళిపోయింది. దుర్గమ్మ శిల్పానికి ముందు కూర్చుని తను ఏడవడం మొదలుపెట్టింది.
ఈ లోకాన్నే ఏలే దేవతవమ్మా నువ్వు. నేను చాలా బాగా డాన్స్ చేస్తాను. కానీ నేను వేసుకోవడానికి ఒక మంచి బట్టలు కూడా లేవు. అందుకని నేను ఈ డాన్స్ పోటీలో పాల్గొనలేకపోతున్నా. అమ్మా, ఎందుకని నేను పేద్దాల్లా ఉండాలి, అనాథలా ఉండాలి? నేను ఎందుకని ఇంత దురదృష్టవంతురాల్లా ఉండాలి? నా మీద ఏం తప్పుంది? నేను ఏం పాపం చేశాను?
షణ్ముగం దుర్గమ్మ తల్లికి ముందు కూర్చుని చెప్తూనే ఉండింది. అప్పుడు ఇంటి గుమ్మం ముందు ఒక అందమైన ఆవిడ వచ్చి నుంచున్నారు.
అమ్మా శీతల్, నేను పిన్నిని వచ్చాను, లోపలికి రావచ్చా?
పిన్ని, ఆ లోపలికి రండి, కూర్చోండి. అప్పుడప్పుడు అమ్మ మీ గురించి చాలా చెప్పింది. అప్పుడు నేను చాలా చిన్నపిల్లని.
నాకు నిన్ను చూడాలనిపించింది, అందుకే వెంటనే వచ్చేశాను. ఇదిగో స్వీట్ తిను, తర్వాత నాతో బయలుదేరు. నీ మనసులో ఉన్నవన్నీ నేను వినాలనుకుంటున్నాను.
షణ్ముగం పిన్ని తన్ని తీసుకుని ఒక బట్టల కొట్టుకి వచ్చారు.
ఇదిగోమ్మా, ఇందులో నీకు ఏ డ్రెస్ నచ్చిందో తీసుకో, సిగ్గుపడకుండా తీసుకో. డబ్బుల గురించి నువ్వేం దిగులు పడకు. అంతేకాకుండా ఆ నాట్యానికి ఏమేమి డ్రెస్ కావాలో అవి కూడా తీసుకో. అందమైన డ్రెస్సులన్నీ తీసుకో, చూస్తే మహారాణిలాగా అనిపించాలి.
పిన్ని, ఇవన్నీ నాకోసమే కొనిస్తున్నారా మీరు?
చూడమ్మా, నిన్ను నువ్వు అనాథని మాత్రం అనుకోకు. నీ పిన్ని ప్రాణాలతో ఉంది, మీ అమ్మ ప్రాణాలతో ఉన్నట్టుగా అనుకో. నీకు ఎటువంటి ఇబ్బంది కలగనివ్వను.
పిన్ని షణ్ముగానికి చాలా మంచి బట్టలని కొనిచ్చారు. తన కోసం బంగారాన్ని కూడా కొనిచ్చారు. తన చేతిలో చాలా డబ్బులు కూడా ఇచ్చారు. షణ్ముగం సంతోషానికి అసలు అంతే లేదు. ఇద్దరు చాలాసేపటి వరకు ఇంట్లో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత పిన్ని షణ్ముగానికి చెప్పి బయలుదేరిపోయారు. షణ్ముగం వాళ్ళ పిన్నిని చూస్తూనే ఉండిపోయింది. వెంటనే షణ్ముగం చూసింది, ఒక పెద్ద సింహం వాళ్ళ పిన్ని దగ్గరికొచ్చింది. వాళ్ళ పిన్ని దానిపైన ఎక్కి కూర్చున్నారు. ఆ ఒక దృశ్యాన్ని చూసి షణ్ముగం చాలా ఆశ్చర్యపడింది. వాళ్ళ పిన్ని సాక్షాత్ దుర్గమ్మ తల్లిలాగే మారి సింహం పైన సవారికి వెళ్లారు.
దుర్గాదేవి, మీరే నన్ను వెతుక్కుంటూ వచ్చారా? ఇంకా మీరు ప్రేమతో నాకు ఇన్ని కొనిపెట్టారా? తల్లి, నీ కరుణనే కరుణ. నేను కూడా మీకు పూజ చేసి డాన్స్ చేయడానికి వెళ్తాను.
షణ్ముగం చాలా అందమైన డ్రెస్సుని వేసుకుని డాన్స్ ఆడడానికి వాళ్ళ స్నేహితుల దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఉండే వాళ్ళందరూ తన్ని చూసి ఆశ్చర్యపోయారు. తన స్నేహితురాలు సంగవి తన్ని చూసి చాలా ఆశ్చర్యపోయింది.
అరే శీతల్, నీకింత అందమైన డ్రెస్సు నగలు ఎవరు కొనిచ్చారు?
దుర్గామాత ఇచ్చారు. ఆమె కరుణ ఎంతో గొప్పది.
అక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా ఆశ్చర్యమైంది. కానీ అక్కడున్న సంగవికి చాలా ఈర్ష్య పుట్టింది. ఒకవేళ షణ్ముగం డైలీ ఈ డాన్స్లో పాల్గొంటే అప్పుడు తను మొదటి ప్రైజ్ గెలుస్తుంది. తన మైండ్లో చాలా చెడ్డ ఆలోచనలు వస్తూ ఉండింది. షణ్ముగం ఇంకా వాళ్ళ స్నేహితులందరూ ఆ డాన్స్ ప్రోగ్రాంలో జాలీగా డాన్స్ ఆడుతూ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు సంగవి తన్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి షణ్ముగానికి తాగడానికి షర్బత్ తెచ్చింది. ఆ షర్బత్లో తనొక మాత్రని కలిపింది.
శీతల్, ఈ సర్బత్ తాగు, నీ నీరసం మొత్తం తగ్గిపోతుంది. తర్వాత రేపు కార్యక్రమంలో రెండింతల బలంతో వస్తావు.
అరే, ఇదేంటి చాలా చేదుగా ఉన్నట్టుంది. ఇందులో ఏమైనా కలిపావా?
ఇది చాలా శక్తివంతమైన సర్బత్, అందుకే అలా ఉంది. తాగు తాగు, ఆరోగ్యానికి మంచిది.
షణ్ముగం ఆ షర్బత్ని తాగాక ఇంకలా ఇంటికొచ్చింది. వచ్చే దారిలో తను కళ్ళు తిరిగి పడిపోయింది. తను కింద పడిన వల్ల తన తల, చేతిలో అంతా డబ్బు తగిలింది. తనకి జ్వరం కూడా వచ్చింది. మర్నాడు డాన్స్ ఆడడానికి కూడా తనకి శక్తి లేదు. సంగవికి షణ్ముగానికి ఏవైందో తెలిసిపోయింది. సంగవి లోలోపల చాలా సంతోషపడింది. తను సగంలో ముల్లుగా వచ్చింది, వెళ్ళిపోయింది.
ఇక రోజు జరగబోయే నృత్యంలో నాకే విజయం లభిస్తుంది. పాపం శీతల్ పరిస్థితి ఇలా అయిపోయింది. తను నాలుగైదు రోజులు లేచి రానే రాలేదు. ఇప్పుడు ప్రధాన బహుమతి నాకే లభిస్తుంది.
దుర్గమ్మ తల్లికి ఈ విషయం తెలుసు. అంటే సంగవినే షణ్ముగానికి షర్బత్లో మాత్రని కల్పించారని తెలిసింది. షణ్ముగానికి ఒళ్ళు బానేలేదు. పాపం తను కొద్ది రోజుల వరకు డాన్స్ ఆడలేదు. దుర్గమ్మ తల్లే షణ్ముగంలాగా దిగి వచ్చారు. ఇంకా డాన్స్ ఆడే చోటికి వెళ్లారు. సంగవి డాన్స్ ఆడే చోటికి వెళ్ళేటప్పుడు అక్కడ అలంకారంతో నుంచున్న షణ్ముగాన్ని చూసి తను చాలా ఆశ్చర్యపోయింది.
అరే, కాసేపు ముందు ఆరోగ్యం బాగోలేకుండా పడుకోంది, ఇక్కడికి ఎలా వచ్చింది? నేను కష్టపడింది వృధా అయింది. కాసేపు ముందు తన పడకలో పడుకొని గొణుగుతూ ఉండేది నేను చూశాను. కానీ తను ఇంత త్వరలో కోలుకుంది. తర్వాత బాగా అలంకారం చేసుకొని ఇక్కడికి వచ్చేసింది.
ఏం ఆలోచిస్తున్నావు సంగవి? ఈసారి కూడా సర్బత్తులో ఏమైనా కలుపుదామని ఆలోచిస్తున్నావా? ఎంత సర్బత్ అయినా ఇవ్వు, నీ ఆలోచన నెరవేరబోయేది లేదు. ఏంటి, దొంగకి తేలుకుట్టినట్టుందా?
<laughs> శీతల్, ఎందుకిలా మాట్లాడుతున్నావు? నేను నీకు సర్బత్తుని చాలా ఆశగా ఇచ్చాను.
అందులో ఎవరికి ఏదో తెలియకుండా కలిపిచ్చేశావు, అది కూడా చెప్పు.
సంగవి చాలా ఆశ్చర్యపడింది. అంటే షర్బత్లో మాత్ర కలిపిన విషయం షణ్ముగానికి ఎలా తెలిసింది? ఎందుకంటే తను ఆ మాత్రని కలిపినప్పుడు అక్కడ తన్ని తప్ప ఇంకా వేరే ఎవరూ లేరు. ఇంకా ప్రతిరోజు దుర్గమ్మ తల్లి షణ్ముగం రూపంలో అక్కడికొచ్చి డాన్స్ ఆడారు. ఇంకా సంగవి ఈర్ష్యపడడం మొదలుపెట్టింది. దుర్గమ్మ తల్లి షణ్ముగాన్ని ఒక్కొక్క నిమిషము చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. చివరి రోజు దుర్గమ్మ తల్లి ఒక అరుల్ వల్ల షణ్ముగం పూర్తిగా గుణమైంది.
ఆ రోజే డాన్స్కి సంబంధించిన చివరి రోజు కూడా. డాన్స్ మొదలైంది. షణ్భగం చాలా అందంగా డాన్స్ ఆడింది. ప్రతి ఒక్కళ్ళు తన్నే చూస్తూ ఉన్నారు. సంగవి షణ్భగంతోనే డాన్స్ ఆడుతూ ఉన్నారు. ఇంకా తనకి చాలా ఈర్ష్య మొదలైంది. తను రెండు మూడు సార్లు షణ్భగాన్ని కింద పడేయడానికి చూసింది. కాని షణ్భగం తప్పించుకుంది. ఆశ్చర్యపడ విషయం ఏంటంటే సంగవి కింద పడిపోయింది. తను చాలా అవమానపడింది. షణ్భగం చాలా అందంగా డాన్స్ ఆడుతూ ఉండింది. వదలకుండా ఆడి ఆఖరికి తన నిరూపించుకుంది. షణ్భగానికి ఫస్ట్ ప్రైజ్ కూడా దొరికింది. ఆ డాన్స్ ఫినిష్ అయ్యి అందరూ బయలుదేరేటప్పుడు సంగవి షణ్భగాన్ని నుంచోమని చెప్పింది. వాళ్ళ ఫ్రెండ్స్ ఉండిన వాళ్ళందరూ బయలుదేరిపోయారు. సంగవి ఆ పూజ పంతల దగ్గర ఉన్న వాష్రూమ్ పైప్లో కరెంటు పైప్ని దాంట్లో కనెక్ట్ చేసింది. షణ్భగం వెళ్లి ఆ పైపుని తెరిచినప్పుడు తనకి షాక్ కొట్టాలని తను షణ్భగాన్ని తీసుకెళ్లి వాష్రూమ్కి వెళ్ళింది. షణ్భగం పైప్ దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆగిపోయింది.
ఎందుకు నిల్చున్నావు శీతల్? చేతులు కాళ్ళు కడుక్కొనిరా, చెమటలు పడుతోంది, నాట్యం చేయాలి కదా.
షణ్భగం త్వరగా వెళ్లి ఆ పైపుని ముట్టుకుని తనకి షాక్ కొట్టాలని సంగవి ప్లాన్ చేస్తూ ఉండింది. షణ్భగం ఆ పైపుని వెళ్లి ముట్టుకున్న వెంటనే కరెంటు కట్ అయిపోయింది. ఎలాగోలా షణ్భగం తప్పించుకుంది. ఇది జరిగింది కూడా దుర్గమ్మ తల్లి వల్లే. తను ఆఖరి నిమిషంలో కరెంట్ని కట్ చేసేశారు. సంగవి ప్లాన్స్ అన్నీ వేస్ట్ అయిపోయింది. తను షణ్భగంతో కలిసి తిరిగి ఇంటికొస్తూ ఉన్నారు. హఠాత్తుగా షణ్భగం వాళ్ళ పిన్ని రూపంలో తల్లి దుర్గమ్మ తల్లి ఒక రథంలో కూర్చుని వచ్చారు.
అమ్మా శీతల్, అభినందనలు. ఈ రోజు నీకు బహుమతి లభించింది. రా, నిన్ను ఇంటికి తీసుకెళ్తాను.
షణ్భగం తన రెండు చేతుల్ని జోడించి,
అమ్మా, మీ కరుణనే కరుణమ్మా. రండి, మీతో పాటు రావటంలో నాక్కూడా చాలా సంతోషం.
షణ్భగం దుర్గమ్మ తల్లి వాళ్ళ రథంలో వెళ్ళింది. అప్పుడు సంగవి వెనక్కి తిరిగి చూసినప్పుడు దుర్గమ్మ తల్లికి వాహనలాగా ఉండిన సింహం భయంకరమైన రూపంలో నుంచునుండింది.
అరే కాపాడండి, కాపాడండి! ఆ!
సంగవి పరిగెట్టింది. సింహము వెనకాలే తరుముకుంటూ వచ్చింది.